నమస్కారం, G1 NEWS స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. నన్ను ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో స్పీకర్గా చూడాలనుకుంటున్నారు ట్రిపుల్ ఆర్. ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన కాంగ్రెస్ అభ్యర్థి సీతారాం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కలెక్టరేట్లో మీడియా సెంటర్ ఏర్పాటు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం టీడీపీ బీజేపీ జనసేన కూటమి నుంచి అభ్యర్థిగా పోటీ చేయడం తన ఆశయమని నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు అన్నారు. పెదమీరంలో ఈ సందర్భంగా మాట్లాడుతూ నేను ఎక్కడి నుంచి పోటీ చేస్తాననేది మరో రెండు రోజుల్లో తేలుతుందన్నారు. నర్సాపురం ఎంపీగా పోటీ చేసి ఢిల్లీ ఎంపీనా లేక లోకల్ ఎమ్మెల్యేగా అమరావతి ఎమ్మెల్యేనా చూడాలని, మరి పోటీ చేయడమైతే పక్కా అని, ఎంపీగా పోటీ చేయాలనేది నా ఆశ అని, అసెంబ్లీలో ఉండాలనేది ప్రజల కోరికని, చాలామంది నన్ను అసెంబ్లీలో స్పీకర్గా చూడాలనుకుంటున్నారని, ఏం జరుగుతుందో అలా జరుగుతుంది, ఆ భగవంతుని నిర్ణయమని ఆయన అన్నారు.
ఉంటాం, ఢిల్లీయా అమరావతి అనేది మరి రెండు రోజుల్లో తేలుతుందని నేను అనుకుంటున్నా. ఆల్రెడీ తేలిపోయిందని కొన్ని ఛానల్స్లో వచ్చింది. సో అదో ఏదో ఏదో ఒకటి నిజమవుతుంది. కేంద్రమా, నేను కోరుకున్న కేంద్రమా, ప్రజలు కోరుకుంటున్న రాష్ట్రమా? ఎందుకంటే మెజారిటీ పీపుల్ మీరు అసెంబ్లీకి రండి, మీరు స్పీకర్ స్థానంలో ఉండాలి కొందరు, అలా రకరకాలుగా ఏదో సోషల్ మీడియాలో వస్తుంది. ఏమో మరి నాకు నేను కోరుకునేది అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని అనుకోవటమే మనిషి పని అది. సో ఆత్రేయ గారి సినిమా పాట అది. ఏ సినిమా? మురళీకృష్ణ. సో ఆ పాటను నేను బలంగా నమ్ముతాను. చూద్దాం మరి దేవుడు ఏం రాశాడో, ఈ నాయకులు ఏం రాయబోతున్నారో ఒకటి రెండు రోజుల్లో తెలుస్తుంది. ఒకటి నిజం, మరి ఆ న్యూస్ని బట్టి చూసినా ఏ రకంగా చూసినా పోటీలో అయితే ఉంటాను, ఉండాలి అన్నది డిసైడెడ్.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం కోడవల్లిలో ఉండి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి కలవపూడి శివ ఇంటింటికి ప్రచారం చేశారు. ఆయన గతంలో చేసిన సేవా కార్యక్రమాలు గుర్తు చేస్తూ సేవ చేసుకునే అవకాశం కల్పించాలని అక్కడ ప్రజల్ని కోరారు. ఈ ప్రచారంలో మహిళలు పెద్ద ఎత్తున పూలు, గజమాలతో, మంగళహారతులతో అపూర్వ స్వాగతం పలికారు. కార్యక్రమంలో అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు మంతెన రామరాజు కార్యాలయంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నియోజకవర్గంలో కార్యకర్తలు, నాయకులు, ప్రజలు ఎవరు కూడా టీవీలో మరియు సోషల్ మీడియాలో వస్తున్న దుష్ప్రచారాలను, అపోహలను నమ్మొద్దని పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు మొదటి లిస్టులోని ఉండి నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా మంతెన రామరాజును ప్రకటించడం జరిగిందని మూడు పార్టీల ఇన్ఛార్జీలు తెలిపారు. నియోజకవర్గంలో ఉన్న పార్టీ కార్యకర్తలు, నాయకులు, నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీడియా ద్వారా తెలిపారు. ఈ సమావేశంలో నాయకులు పాల్గొన్నారు.
మీ దాంట్లోనే ప్రశ్న జవాబు ఉంది ముందరగా. ఎందుకంటే ఈరోజు ఉండి నియోజకవర్గం అప్పుడే చంద్రబాబు నాయుడు గారు సిట్టింగ్లు అందరికీ ఇచ్చామని చెప్పి గతంలో అనౌన్స్ చేశారు రెండు సంవత్సరాల క్రితం. తర్వాత అచ్చెన్నాయుడు గారు అనౌన్స్ చేశారు. తర్వాత ఫైనల్గా ఫస్ట్ లిస్ట్ ఒకటి, సెకండ్ లిస్ట్ ఒకటి, థర్డ్ లిస్ట్ ఒకటి ఉమ్మడి కార్యాచరణలో భాగంగా సీట్లు అనౌన్స్ చేశారు. దాంట్లో క్లియర్గా ఉండి నియోజకవర్గం మళ్ళీ స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుడికే పోటీ చేయడానికి అవకాశం ఇచ్చామని చెప్పి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దీంట్లో ఎక్కడా మార్పు లేదు. కార్యకర్తలు ఎక్కడ కూడా అధైర్యపడడం అవసరం లేదు. నాకు కూడా కాల్స్ వస్తున్నాయి, మీరు అడిగినటువంటి వచ్చినాయి, మీరు ఎక్కడున్నారు సార్ అంటున్నారు. భీమవరం ఆఫీస్లో ఉన్నానని చెప్తున్నాను నేను. ఏదో ఊహించుకుంటూ అనేది కరెక్ట్ కాదు. నాయకుడు ఏదైతే మాట మీద ఎదరికి తీసుకొచ్చి ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. దాని గురించి వేరే ఆలోచన ఏ కార్యకర్తకి అవసరం లేదు. అందరూ ధైర్యంగా పనిచేయండి. ధైర్యంగా రాబోయే రోజుల్లో ఇక్కడ మళ్ళీ సైకిల్ గుర్తు రెపరెపలాడుతుందని చెప్పి మీకు తెలియజేస్తాను.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఎన్నికల సందర్భంగా కలెక్టర్ సుమిత్ కుమార్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికలకు సంబంధించిన భీమవరం కలెక్టర్ భవనంలో సమాచారాన్ని మీడియాకు అందించేందుకు ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇప్పటివరకు జిల్లా వ్యాప్తంగా అందిన ఫిర్యాదులను కలెక్టర్ వివరించారు. ఎన్నికలకు సంబంధించి ఎటువంటి ఫిర్యాదు వచ్చినా దానిపై విచారణ చేయించి చర్యలు తీసుకోవడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన దగ్గర నుంచి నేటి వరకు వివిధ మార్గాల్లో వచ్చిన ఫిర్యాదులపై తక్షణ చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. సివిజల్ ద్వారా కాల్ సెంటర్కు, ఎన్జీఎస్పీ పోర్టల్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఫిర్యాదులు అందాయని తెలిపారు. జిల్లాలో ఇప్పటివరకు సుమారు యాభై నాలుగు పాయింట్ సున్నా ఆరు లక్షల నగదు, ఎనిమిది పాయింట్ రెండు ఎనిమిది లక్షల విలువైన మద్యం, వివిధ రకాల వస్తువులను సీజ్ చేసినట్లు చెప్పారు. ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
Media certification M C M C control room, ఒక కంట్రోల్ రూమ్ మీడియా బ్రీఫింగ్ కోసం, ప్రెస్ కాన్ఫరెన్స్ కోసం, మీడియాకి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కోసం కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలి. సో ఆ ఆదేశం మేరకు ఇది థర్డ్ కంట్రోల్ రూమ్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంట్రోల్ రూమ్లో ఫ్రీగా మీడియా సిబ్బంది రావచ్చు, ఉంచవచ్చు. ఏమైనా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఏమైనా ఇంపార్టెంట్ డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించి, నామినేషన్ సంబంధించి, withdrawal of candidate, finalization of candidate సంబంధించి, ఈవీఎం కమిషనింగ్ సంబంధించి కూడా మనం టైం టు టైం మీడియా సిబ్బందికి ఇస్తుంటాము. సో ముఖ్యంగా ఈరోజు మనం first randomization for polling personnel చేస్తున్నాము. సో సుమారుగా ఒక పదివేల పంతొమ్మిది ఎంప్లాయీస్కి ఈరోజు ఫస్ట్ రెండమైజేషన్ చేయడం జరిగింది. So polling officer, presiding officer, assistant presiding officer మరియు others presiding officer, other polling officer select చేయడం జరిగింది. రేపటి నుంచి ఆర్డర్ సర్వ్ కూడా చేయడం జరుగుతుంది. And first training P O A P O first training మనము పది మరియు పన్నెండు ఏప్రిల్ చేయబోతున్నాము. సో సుమారుగా నాలుగు వేల పిఓ ఏపీఓకి ఈ రెండు రోజు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో రేపటి నుంచి ఆర్డర్ సర్వ్ అవుతాయి and tenth and twelfth first training కూడా చేస్తున్నాము. అదేవిధంగా పద్నాలుగు ఏప్రిల్ పది రోజుల తర్వాత ఈవీఎం రెండమైజేషన్ కూడా చేయడం జరుగుతుంది. ఇది ఫస్ట్ రెండమైజేషన్ ఉంటుంది. ఈవీఎం రెండమైజేషన్ చేసిన తర్వాత ఇమీడియట్గా కాన్స్టిట్యుయెన్సీస్కి కూడా ఈవీఎం పంపడం జరుగుతుంది. సో జిల్లాలో ఆల్రెడీ నూట ఇరవై శాతం అంటే రిజర్వ్డ్ ఈవీఎం ఉన్నాయి, వియు కానీ, సియు కానీ, వీవీప్యాట్ కానీ. సో రిజర్వ్డ్ ఈవీఎం రెండమైజేషన్ చేసిన తర్వాత పొలిటికల్ పార్టీ సమక్షంలోనే ప్రతి కాన్స్టిట్యుయెన్సీ కూడా పంపడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఇది పది రోజులు పరిస్థితి. ఇది లాస్ట్ టైం మీరు పీడబ్ల్యూడి కానీ హోమ్ ఓటింగ్ కూడా క్వశ్చన్ అడిగారు. సో ముఖ్యంగా ఆ జిల్లాలో చూస్తే ఇరవై ఆరు వేల P W D plus eighty five voters ఉన్నారు, రెండు కేటగిరీ కలిపి.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం గుడిమెట్ట గ్రామంలోని మండల పరిషత్ ఉన్నత పాఠశాల నందు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు దర్శి శివప్రసాద్ ఆధ్వర్యంలో మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని విద్యార్థులు పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంఈఓ కోటేశ్వరరావు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా ముందుండాలని అన్నారు. విద్యార్థులు శ్రద్ధగా చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. ఈ సందర్భంగా చిన్ని ఎడ్యుకేషనల్ సొసైటీ అధ్యక్షులు మాగలూరు శ్రీకాంత్ మాట్లాడుతూ పిల్లలు కష్టంతో కాకుండా ఇష్టపడి చదవాలని కోరారు.
కి నమస్కారం. ఈ ఈరోజు ఈ చల్లని సాయంకాలపు వేళ మన పాఠశాల వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి మన రాచర్ల మండల ఎంఈఓ శ్రీ కోటేశ్వరరావు సార్ గారికి, జిల్లా అధ్యక్షుడు ఎం శ్రీనివాసులు గారికి, చిన్ని ఫౌండేషన్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ గారికి, అదేవిధంగా రాంభూపాల్ రెడ్డి సార్ గారికి, మన చైర్మన్ బాలాజీ గారికి, అందరి.
ఈ సంవత్సరం జూన్ పన్నెండున రావడం జరిగింది, పరిశీలించడం జరిగింది. వారి స్థాయి కొద్దిగా వాళ్ళకు రోజు ఒక సాయంత్రం ఒక క్లాసులు తీసుకుంటూ, కొద్దిగా చదువులో వెనుకబడిన వాళ్లకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ మా వంతు కృషి చేస్తూ ఉన్నాము. స నైతిక విలువలు, సమాజం గురించి, పెద్దల పట్ల ఎలా ఉండాలి, ఎలా మెలగాలి, ప్రస్తుతం ఉన్న పరిస్థితులతో మనం ఎలా అప్డేట్ కావాలి మొదలగు విషయాల విషయాలను కూడా బోధిస్తూ ఉన్నాము.
ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో తల్లిదండ్రుల కష్టాన్ని ఇష్టంగా చదివినట్లయితే అత్యధిక మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఏదైతే లక్ష్యం ఉంటుందో ఆ లక్ష్యాన్ని సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఒకసారి గమనించండి, విద్యార్థులు అయితే మీరు పుట్టినప్పుడు తల్లిదండ్రులు సంతోషపడి ఉంటారు. రెండోసారి ఎప్పుడు సంతోషపడతారంటే మీరు పెరిగి ఎప్పుడైతే టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వస్తాయో అప్పుడు సంతోషపడతారు. ఏమని చెప్పి సంతోషపడతారంటే నా కూతురు కానీ నా కొడుకు కానీ ఈ రాచర్ల మండలంలోని టాప్ వచ్చిందని చెప్పి సంతోషపడతారు. ఒక్కసారి మీ తల్లిదండ్రుల కష్టాన్ని ఇష్టంగా చదివి మీ పాఠశాలకు అదేవిధంగా మీ గ్రామం ప్రజలకు మంచి ఉన్నత స్థాయిలో ఒక విద్యార్థిని తీర్చిదిద్దే ఉపాధ్యాయుడు ఎవరంటే ఉపాధ్యాయుడు. వారిని గమనించి రాబోయేటువంటి రోజుల్లో పేరెంట్స్ అయితే ఇదే పాఠశాలలో చేరించి చేర్పించి విద్యార్థులను ఉన్నత స్థానంలో తీర్చిదిద్దడానికి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు ఉపాధ్యాయులందరూ కూడా మంచి స్థానంలో ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాబోయే విద్యార్థులు కావాలంటే ప్రధానోపాధ్యాయుల సహకారంతో.
ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఇంటెలిజెన్స్ బ్యూరో నుండి ప్రకాశం జిల్లా నూతన ఎస్పీగా నియమితులైన గరుడ్ సుమిత్ సునీల్ జిల్లా పోలీస్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఎస్పీని పలువురు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో Election Commission of India guidelines ప్రకారం జిల్లాలో ఎలాంటి శాంతి భద్రతల సమస్యలు ఉత్పన్నం కాకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేటట్లు చేయడమే తన ప్రథమ కర్తవ్యమన్నారు. ఇతర శాఖల అధికారులతో సమన్వయం చేసుకుంటూ స్వేచ్ఛాయుత, పారదర్శక, నిష్పక్షపాత ఎన్నికల నిర్వహణలో సమర్థవంతంగా విధులు నిర్వర్తిస్తామన్నారు. కాకినాడ జిల్లా తుని పట్టణ జాతీయ రహదారి ఆర్టీసీ కాంప్లెక్స్ ప్రాంతంలో ఏడు వారాల శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం స్వామివారి పందిర్రాట మహోత్సవం ఘనంగా జరిగింది. అర్చకుల సూచనలతో ముత్తైదువులు శుభముహూర్తానికి పందిర్రాట వేశారు. అనంతరం స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. వెలమకొత్తూరు నుంచి వచ్చిన చెట్టు భజన బృందం, పాయకరావుపేట నుంచి వచ్చిన కోలాట మహిళా భక్తులు స్వామివారి సేవలో కొనియాడారు.
ధ్యాయ దేవం జ్యోతిరావతీశమతం శుక్లాం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే అజానపద్మార్కుశాన్న మహర్షం అనేకదంతభక్తానం ఏకదంతముపాస్మహే. తచ్చం యోరారుణీమహి గాతుం విజ్ఞాయ గాతుం విజ్ఞపదే దైవీ స్వస్తిరస్తు నాస్తిర్మానుషేభ్యం ఊర్ధ్వం జిగాద్వేషణం నన్నాస్తు పశ్యతే.
గాతుం యజ్ఞాయ ఘాతం యజ్ఞపతే దేవీ హస్తిరస్నః శర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాదదేజనం.
ఓం శాంతి శాంతి శాంతి.
పర్లేదని. అదే వచ్చేస్తారే. ఏ ఆపినా?
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ బలపరిచిన జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి అరవ శ్రీధర్ని గెలిపించుకుంటామని అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మూడు పార్టీల కూటమి అభ్యర్థిగా రైల్వే కోడూరు నియోజకవర్గానికి అరవ శ్రీధర్ని గెలుపు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఎంతో శుభదినం. ఎందుకంటే కూటమి ఆత్మీయ సమావేశం మీటింగ్ పెట్టుకోవాలని నిర్ణయించుకొని ఈరోజు పెట్టడం జరిగింది. ఈ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు అరవ శ్రీధర్కి టికెట్ ఇవ్వడం ఎంతో సంతోషకరంగా ఉంది. ఖచ్చితంగా ఈ కూటమి అరవ శ్రీధర్ ఎమ్మెల్యేగా ఇరవై ఇరవై ఐదు వేల మెజార్టీతో కంపల్సరీ గెలిపిస్తానని అందరి సహకారంతో, కోడూరు నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి కట్టుగా పనిచేసి ఖచ్చితంగా అరవ శ్రీధర్ని గెలిపిస్తామని కోరుకుంటున్నాను.
నా పేరు అరవ శ్రీధర్. ఈరోజు నన్ను గౌరవశ్రీ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నా మీద ఎంతో నమ్మకంతో రైల్వే కోడూరు అభ్యర్థిగా నియమించినందుకు వాళ్ళకి వారికి నేను పాదాభివందనం చేస్తున్నాను. అదేవిధంగా ఇంతటి కృషికి కారణమైన మన రూపాయణ సార్ గారికి పాదాభివందనం. ముక్కువారిపల్లి సర్పంచ్గా నేను ప్రజలకి అందరికీ సాయం చేసి అందరికీ పని చేసి పెట్టాను. అదేవిధంగా రైల్వే కోడూరు ప్రజలకి ఎల్లవెల్ల తోడుంటూ ఏ పని అడిగినా కాదనకుండా చేసి పెడతానని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. గౌరవశ్రీ ముక్కా రూపాయణ సార్కు ఎంతో ఆహర్ష కృషి చేసి సారు ఈ టికెట్ రావడానికి కారణం అయింది. అదేవిధంగా రైల్వే కోడూరు ప్రజలు కూడా చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
అభివృద్ధి సంక్షేమ లక్ష్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పనిచేశారని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ అన్నారు. భీమవరం మండలం తాడేరు గ్రామంలో పార్టీ నాయకుల కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఐదేళ్ల పరిపాలనలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కాళ్లతో అమలు చేశారని అన్నారు. కరోనా సమయంలో కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసి ప్రజలకు అండగా ఉన్నారని తెలిపారు. భీమవరం నియోజకవర్గంలో రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు, రెండు వేల పంతొమ్మిది నుండి నేటి వరకు తాను చేసిన అభివృద్ధి ల్యాండ్ మార్క్ రూపంలో ప్రజలకు కనిపిస్తుందని అన్నారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ మరోపక్క నియోజకవర్గంలో అభివృద్ధికి పెద్దపీట వేయడం జరిగిందన్నారు.
తలెత్తుకుని తిరగాలి. మన తెలుగు వాళ్ళు ప్రపంచం అంతా కూడా గర్వంగా ఉన్నతమైన స్థానాల్లో ఉండాలి. దానికి వాళ్ళకి మనం ఇచ్చే ఆస్తి ఏంటంటే విద్య. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలన్నింటినీ కూడా ప్రైవేట్ కాన్వెంట్లకు ధీటుగా తీర్చిదిద్దాలి. ఇంగ్లీష్ మీడియంని ప్రవేశపెట్టాలని చెప్పి ఇంగ్లీష్ మీడియంని ప్రవేశపెట్టడం కాకుండా నాడు నేడులో స్కూళ్ళు అన్నీ కూడా అభివృద్ధి చేసి, గతంలో ఎవరన్నా మన పిల్లలు స్కూల్కి పంపించాలంటే ఆ స్లాబ్ పెంచులు ఉడతానో లేకపోతే ఇంకో గోడ పడిపోతాయనో, ఇక జగనన్న గోరుముద్దని పెడితే ఐదు రోజులు రొటీన్గా ఒకటే పెడితే వాళ్ళ ముఖం మొత్తి తినరు. వాళ్ళు తినకపోతే కనుక బలహీనంగా అయిపోతారు. చిక్కీ పెడితే కనుక చాలా బలంగా ఉంటారు. చిక్కీ లాంటిది పెట్టమని పిల్లలకి. అదే అలాగా పిల్లల ఆరోగ్యం కోసం, వాళ్ళు బాగా చదవడం కోసం. ఇంకా చాలామంది పిల్లలు అంతా బాగున్నా కానీ కొద్ది మార్కులు బాగా రావు. ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి తల్లి రెండు వాయింతదే మార్కులు సరిగ్గా రాలేదని. ఆ తల్లికి తెలియదు నిజంగా ఆ పిల్లాడు పిల్ల తెలివైన వాళ్ళు వాళ్ళు కానీ కం కనీసం కంటి చూపులో ఏదో లోపం ఉంటుంది. ఆ తల్లికి తెలియదు, తండ్రికి తెలియదు. బ్లాక్ బోర్డ్ మీద రాసి కనపడవు పిల్లోడికి కానీ ఆ పాపకి కానీ. కనపడకపోతే కనపడకపోతే ఏం చేస్తుంది, ఏం చదువుతుంది? సరిగ్గా మసక మసకగా ఉండి కనపడకపోతే కనుక చదవదు, ఇంకా పుస్తకం పక్కన పడేస్తుంది. లేదా కొంతమందికి వినికిడి లోపం ఉండొచ్చు. ఆ మాస్టారు టీచర్ ఏదన్నా చెప్తే అది వినపడదు సరిగ్గా. వినపడకపోతే ఎలా చదువుతుంది? బాగా చదువుతుందా? చదవదు. మనం ఏం చేస్తాం, ఇంటికాడికి వస్తే రెండు దెబ్బలు వేస్తాం, బాగా చదువుతలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలే. ఆ పళ్ళు ఆ పిల్లలకి కంటి చూపు సరిగ్గా ఉందా లేదా కంటి పరీక్షలు చేయండి, వినికిడి పరీక్షలు చేయండి, అవసరమైతే వాళ్ళ కళ్ళజోడేసి లేదా ఆపరేషన్ అయితే ఆపరేషన్ చేయిందాం. ఆ కంటి లోపాన్ని ఏదైతే ఉన్నదో మనం దానికి వాళ్ళకి దూరం చేస్తే కనుక వాళ్ళ మిగతా పిల్లల్లాగా బాగా చదువుకుంటారు అని చెప్పి ఆ పిల్లల కోసం అంతగా ఆలోచన చేసి వాళ్ళకి మనం ఇచ్చేది ఏంటంటే ఆస్తి చదువే, విద్య మనం వాళ్ళకి ఇచ్చేది అని చెప్పి ఆలోచన చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే కనుక ఎవరు కూడా.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలోని కంటోన్మెంట్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశానికి బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మల్కాజ్గిరిలో బీజేపీకి పోటీ లేరని ఈటెల అన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రజలు కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా బీజేపీకి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారని వారు తెలిపారు. ఈ ఎన్నికల్లో డబ్బు, మద్యంతో ఎన్ని కుప్పిగంతులు వేసినా పనిచేయవని అన్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని ఆయన తెలిపారు. తెలంగాణలో అధికంగా బీజేపీ పార్లమెంట్ సీట్లను కైవసం చేసుకుంటుందని తెలిపారు.
యువకుడు మన బాబు జగ్జీవన్ రామ్.
అట్లాగే తను ఎంత గొప్ప వ్యక్తి అంటే ఒక వరల్డ్ రికార్డ్ సృష్టించాడట. ఏ వరల్డ్ రికార్డ్ అంటే నలభై ఏళ్ళు పాటు తను పార్లమెంట్ లో, తను ఎప్పుడైతే పార్లమెంట్ లో అడుగుపెట్టాడో, మినిస్ట్రీగా ఉన్నాడో, అప్పటి నుంచి నలభై ఏళ్ళు పాటు చనిపోయేంత వరకు కూడా తను పార్లమెంటేరీగా తన సేవలు అంది అందించినాడు. ఆయన గొప్ప వ్యక్తి ఎలా అయ్యాడంటే నలభై ఏళ్ళు పాటు తను గెలిచి పార్లమెంట్ లో ఉండగలగాలని ఉన్న ఉన్నాడంటే తన వ్యక్తిత్వం ఇంపార్టెంట్, తన ఆశయం గొప్పది. తను పేద ప్రజల కోసం, అణగారిన వర్గాల కోసం, he was a crusader for social justice. అంటే ఒక యుద్ధ నౌక, ఒక వీరుడు ఎక్కడైతే ఇన్జస్టిస్ ఉందో అక్కడ వెళ్ళి పోరాడేవాడట, అన్యాయం కోసం తిరుగుబడేవాడంట, ప్రతి ఒక్కరు కోసం చెలించిపోయేవాడంట. అందుకే ప్రజలు తనను అన్నిసార్లు ఒక ఫైవ్ డెకేడ్స్ ఆయనని ప్రజలు నిర్విఘ్నంగా గెలిపించుకొని పార్లమెంట్కి పంపించాడంటే చాలా చిన్న విషయం కాదు. భారత చరిత్రలో మొదటి వ్యక్తిగా ఆయన దళితకు ఒక వాదన వినిపించాడు. ఏం వాదన అంటే, మనం జస్టిస్ కోసమే కాదు, మనం జస్టిస్ కోసమే కాదు, మనము పొలిటికల్ పవర్ కోసం కూడా కొట్లాడాలి. ఎప్పుడైతే మనం పాలనలో భాగమైతామో అప్పుడే అణిచివేతకు తిరుగుబాటు ఉంటది, న్యాయం చేకూరగలుగుతాము, అన్యాయం ఉండదు, సమ సమాజమైన సమాజాన్ని ఏర్ప ఏర్పరచుకుంటాము అనే నినాదాన్ని మొదటిగా పిలుపునిచ్చింది బాబు జగ్జీవన్ రామ్ గారు. ఇంకా చాలా రెండో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఇప్పుడు మనమైతే ఏదైతే గద్దరన్న ఆయన మాట తీసుకొని ఏమొచ్చాడంటే, గద్దరన్న అందరికీ భారత రాజ్యాంగం ఒక పవర్ ఇచ్చింది, ఒక ఆయుధం ఇచ్చింది, ఒక బ్రహ్మాస్త్రం ఇచ్చింది. అది ఏంటంటే voting rights to every individual of the Indian country, Indian citizen.
Y S R C P M L A అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు ఎన్నికల ప్రచారానికి అపూర్వ మద్దతు పలికింది. పెరవలి మండలం కానూరు అగ్రహారం గ్రామంలో ఎన్నికల ప్రచారం చేస్తున్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు ప్రజలంతా అడుగడుగునా అండగా నిలిచారు. ఐదేళ్లలో తమ కుటుంబాలకు కలిగిన సంక్షేమాన్ని సంతోషంగా చెప్తున్నారు. మా కోసం మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నోసార్లు బటన్ నొక్కారని, మేం కూడా మే పదమూడవ తేదీన జరగనున్న పోలింగ్లో రెండుసార్లు ఫ్యాన్ గుర్తుకు ఎదురుగా ఉన్న బటన్ నొక్కి రుణం తీర్చుకుంటామని ఓటర్లు చెప్తున్నారు.
ఎన్నికల విజయరథంపై మీ ముందుకు వచ్చిన మీ ఆశీస్సులు అందజేసి వచ్చే ఎన్నికల్లో రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అదిగోనమ్మా మన ఎమ్మెల్యే శ్రీనివాస నాయుడు.
దీనికి తానా తందానం అంటూ పవన్ కళ్యాణ్ అమ్మ. వాళ్ళకి వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు. ఒక ఒక అతను హైదరాబాద్ లో రెస్ట్ తీసుకుంటున్నాడు, ఇంకొక అతను విజయవాడలో ఉన్నాడమ్మా, అతను బాగానే ఉన్నాడు. ఎటొచ్చి ఇబ్బంది పడేది ప్రజలమ్మ. అది కూడా వృద్ధులు, వికలాంగులు ఎవరైతే ఎన్ని వ్యత్యాసం తేడా తెలుసుకోండి అమ్మా. జగన్ గారు ఎంతసేపు కూడా ప్రజల గురించి ఆలోచించడం అమ్మా. ప్రజల గురించి ఆలోచిస్తూ ప్రజలకి సేవ చేయాలి, ప్రజలకి పథకాలు అందించాలి, ప్రజలకి పథకాలు అందించాలి అన్న ఉద్దేశంతో ఈరోజు పద ప్రజల కోసం ఈరోజు పరిపాలన జరుగుతూ ఉందమ్మా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే పొరపాటు జరగకూడదు. లోకేష్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అబ్బాయి అమ్మ చెప్తున్నాడు, మేము కావలసిన వాళ్ళకే, మాకు ఇష్టం వచ్చిన వాళ్ళకే పెన్షన్ ఇస్తాం, మాకు ఇష్టం వచ్చిన వాళ్ళకే బియ్యం కార్డు ఇస్తాం అంటున్నాడమ్మా. ఇదేదో నేను పుట్టించి నేను చెప్పట్లేదమ్మా. ప్రతి సెల్ ఫోన్ లో మీరు ఇంటర్నెట్ లోకి వెళ్ళి యూట్యూబ్ లో చూసుకోండి, అతను ఏం మాట్లాడుతున్నాడో మీరే వింటారు. అంటే మళ్ళీ గతంలో ఉన్న ఏదైతే అది మళ్ళీ జన్మభూమి కమిటీ పరిపాలన తీసుకొచ్చి ప్రజలకు ఏదన్నా కావాలంటే మళ్ళీ అయ్యా మాకు ఇది కావాలి అని మళ్ళీ తెలుగుదేశం నాయకుల దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుండే నుంచుండేటట్టు మళ్ళీ వ్యవస్థ తీసుకొస్తామని చెప్తా ఉన్నారు. ఈరోజు జగన్ గారు మతం చూడొద్దు, కులం చూడొద్దు, ఆఖరికి పార్టీ చూడొద్దు, మనకి ఓటేశారో లేదో చూడొద్దు, ప్రతి ఒక్కరికి ఎవరైతే అర్హులో వారందరికీ కూడా మీరు పన్ని పథకాలు అందించమని చక్కటి వ్యవస్థ పెట్టారమ్మా. ఈ రోజు ఇంటికి తీసుకెళ్లి పెన్షన్ ఇవ్వండి, ఇంటికి తీసుకెళ్లి రేషన్ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. మన
బోనకల్ మండలంలో ఉన్న శాంతి నిలయంలో సిస్టర్ ఆల్ఫ్రీ దివ్యాంగుల పిల్లలకు ఉచిత సేవ చేస్తూ ఎంతోమంది అభాగ్యుల కళ్లలో ఆనందాన్ని నింపుతూ ప్రభుత్వం చేత ఆమోదించబడిన శాంతి నిలయం ఎంతోమందికి అభాగ్యులకు భోజనం కల్పిస్తూ దివ్యాంగుల చిన్నారులకు వాళ్ళ ఆశలు నెరవేరుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని అన్నారు.
సర్టిఫికేట్స్ అన్నీ వాళ్ళకి ఫైల్ సబ్మిట్ చేయటం కూడా జరిగింది. కానీ ఏమి రాలేదు.
రిజల్ట్. అయితే ఇప్పుడు ఇప్పుడున్న స్టూడెంట్స్ వీళ్ళు అంటే వన్ ఇయర్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ బిలో ఉన్నారు.
హ్మ్. యాహ్!
వీళ్ళకి స్టడీ అనేది ఉందా?
స్టడీ పర్పస్‌కి మనం వెళ్తే సార్ వీళ్ళకంత మైండ్ ఇది లేదండి ప్రాబ్లమ్.
మైండ్ అంటే ఇప్పుడు చెవి ఇప్పుడు చెవిటి మూగ పిల్లలు ఉన్నారు కదా, కొన్ని కొన్ని ఇప్పుడు ఉన్నాయి.
వీళ్ళని ఆక్యుపై చేస్తాము. అవును.
ఇప్పుడు ఎక్కడ రఘునాథపాలెం బల్లిపల్లి వాళ్ళకి ఈ టైప్లోనే సంరక్షించి వాళ్ళకు ఒక సర్టిఫై చేస్తున్నారు.
ఆ! యాహ్! ఆ!
అన్ని పిల్లలకి ఇప్పుడు ఆధార్ కార్డు కోసం కానీ, రేషన్ కార్డు కోసం కానీ, ఇంకా పింఛన్ కోసం కానీ వాళ్ళకి ఒకటి ఒక స్టడీ స్కూల్ సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అది దానికి ఉపయోగం కోసం.
దానికి ప్రత్యేకంగా మాకు ఖమ్మంలో deaf and dumb and blind school ఉంది.
ఒక ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు అక్కడ. అక్కడ అప్పుడు నేను బిషపురం స్టార్ట్ చేసిందే.
ఓకే. అంటే వీళ్ళందరూ స్టడీ కండక్ట్ అనేది ఉండాల్సిందే ఖచ్చితంగా, ఎందుకంటే రేపు
స్టడీ
వాళ్ళ మైండ్
ఫ్యూచర్లో.
చదువు వాళ్ళ శక్తిని బట్టి ఇప్పుడు టీచర్లు వస్తున్నారు కదా.
డెవలప్మెంట్ కోసం వీళ్ళని వాళ్ళ స్కిల్స్ వేరే విధంగా
ఆ,
We have a special teacher here
ఇచ్చేయటం
ఆ.
appointed. Uh, she comes.
ఇప్పుడు ఇక్కడ లోకల్లో వీళ్ళు ఉంటున్నట్టు ఆ, తహసీల్దార్ కానీ
Um, everybody know.
అందరికీ
ఎంఈఓ కానీ
Yes,
తెలుసు,
అందరికి ఎవరికి
everybody know.
అందరికి it is well known.
This we are
Collector గారికి తెలుసా?
Yeah,
we are registered by C W C and P W D.
Okay, I C D S వస్తుందా?
I C D S comes here every thrice in a month for uh, verification.
Okay. అంటే ఈ వికలాంగుల పిల్లలకి ICD నుంచి కూడా కొంచెం అమౌంట్ ఉంది.
Registration. They don't give any money here.
లేదు సార్, ఏమి
They only will request us to provide paper.
మరి మీరు ఎట్లా చేయగలుగుతున్నారు ఇంతమంది పిల్లలు?
Local contribution.
డయాలసిసా?
At present, from two thousand twenty onwards, it is local contribution.
Local contribution.
Okay, F C అనేది లేదు.
F C we don't have.
ఆ,
We have to apply for it and we don't have it.
Okay.
We had a little help from uh, the diocese, we were helped. But from two thousand twenty onwards, after lockdown, we are helped by only local contribution.
ఇప్పుడు వీళ్ళకి వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తే ఎక్కడికి తీసుకెళ్తారు మీరు?
ఈ ఇక్కడ.
Khammam, we are helped by, we have got a doc, uh, Lakshmi Madhav Hospital in Khammam, run by Doctor Subba Rao and uh, Vimala, Doctor Vimala Ambadi.
tie up ఏది, ఏ hospital tie up? Okay.
So, uh, plus we take to Doctor uh,
Local P H C ఉన్నారా?
Sriraksha.
Sri Raksha Hospital. These two hospitals are helping us for the treatment. A lot of help money they give for the free service. Uh, that child, uh, Sonu, she had a spine operation. It maybe cost a lot of money, but completely done freely by Doctor Vimala Ambadi. And again, she had a
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.